హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel bad boy love stories. Story చదివే ముందు ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. కోరుకున్న ప్రేమ ఎపిసోడ్ 6. నీతో కలిసి జీవితాంతం బతకాలి అనుకుంటున్నాను. నా మనసులో ఉన్న నీ స్థానం ఎవరికీ ఇవ్వలేనే. అలాగే ఈ ప్రపంచం మొత్తం వెతికినా నాలా నిన్ను ప్రేమించే మనసున్నోడు దొరకడే నీకు అన్నాడు అర్జున్. ఆ మాటలన్నీ వింటూ కూడా సంజన ఏం రెస్పాండ్ అవ్వకుండా ఉంది. ఏంటే ఏం మాట్లాడవు? ఏం మాట్లాడాలి? ఒసేయ్, నేను ఇంత మంచిగా పెళ్లి చేసుకుందాం, కలిసి బతుకుదాం అంటుంటే ఏం మాట్లాడాలి అని అడుగుతావు? నాకు ఇష్టం లేదు అంతే అని కిందికి వెళ్ళిపోయింది సంజన. ఇంత చెప్పాక కూడా దీని మనసు కరగడం లేదా అనుకుంటాడు అర్జున్. కిందికి వచ్చిన సంజన వినయ్ని చూసి, అన్నయ్య ఇక నేను వెళ్తాను అంది. హాల్లో ఎవరూ లేకపోవడంతో వినయ్ సంజనని ఒకసారి చూసి, ఇలా రామ్మ నీతో మాట్లాడాలి అని అన్నాడు. సంజన వచ్చి వినయ్ ఎదురుగా సోఫాలో కూర్చొని, చెప్పండి అన్నయ్య అంది. అర్జున్ మీద నీ అభిప్రాయం? ఎందుకన్నయ్య? నేను ఎందుకు అడుగుతున్నానో నీకు అర్థం అయ్యే ఉంటుంది సంజన. వాడు చాలా మంచివాడు సంజన. ఇప్పటి వరకు వాడికి ఏ అమ్మాయి నచ్చలేదు. ఫస్ట్ టైం నిన్ను చూడగానే నువ్వు వాడికి నచ్చావు అన్నాడు. నీకోసమే వాడు ఇప్పుడు ఇక్కడికి వచ్చాడు. కాస్త వాడిని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించు సంజన. నీకు ఎవరూ లేరు అని బాధపడకు. నీకు మేమందరం లేమా? నువ్వు అర్జున్ని పెళ్లి చేసుకుంటే నీకు కూడా ఒక మంచి ఫ్యామిలీ దొరుకుతుంది. అప్పుడు నీకు ఎవరూ లేరు అనే బాధ ఉండదు. అసలు వాడు రానివ్వడు అనుకో. నువ్వు అర్జున్, మీ ఫ్యామిలీ, మీ పిల్లలు చాలా బాగుంటుందిరా. ఒక్కసారి నువ్వే ఆలోచించుకొని చూడు. నీకంటూ ఒక ఫ్యామిలీ ఉంటే ఎంత బాగుంటుందో. నీకు ఒక అన్నయ్య ఉంటే ఎలా నీకోసం ఆలోచించేవాడో నేను కూడా నీ మంచి కోరి నీ అన్నయ్యలా చెప్తున్నాను. వాడితో నీ లైఫ్ బాగుంటుందిరా. ఇలా పెళ్ళి వద్దు అని ఎన్ని రోజులు ఒక్కదానివే ఉంటావు చెప్పు. నిన్నిలా చూసి పైన ఉన్న మీ అమ్మ నాన్న కూడా బాధపడుతూ ఉంటారు కదా. అదే వాళ్ళు ఉండుంటే నీకు ఒక మంచి అబ్బాయిని తీసుకొచ్చి పెళ్లి చేసేవారే కదా.
అర్జున్ నిన్ను మనస్ఫూర్తిగా ఇష్టపడుతున్నాడ్రా. వాడు ఏదైనా ఒక్కసారి నిర్ణయం తీసుకుంటే ఖచ్చితంగా చేసి తీరుతాడు. వాడు జీవితాంతం నీ చెయ్యి వదిలిపెట్టడు సంజన. ఇప్పుడైనా ఒక్కసారి వాడి గురించి, నీ లైఫ్ గురించి ఆలోచించు అని అన్నాడు వినయ్. నేను చెప్పాల్సింది చెప్పాన్రా, ఇక నిర్ణయం నీ ఇష్టం. సరే అన్నయ్య అని సంజన వెళ్ళిపోయింది. అప్పుడే వచ్చిన సింధు, ఏంటి వినయ్, సంజనాకి మంచి క్లాస్ తీసుకున్నట్టున్నావు, ఇంతకీ ఏమంటుంది ఏంటి? ఏమో సింధు, అర్జున్ గురించి ఆలోచించమని చెప్పాను, ఏం చెప్పకుండా సరే అని వెళ్ళింది. సరేలే డబ్బులు ఇవ్వు, షాపింగ్కి వెళ్ళాలి అంది సింధు. మొన్నే కదా వెళ్ళావు, మళ్ళీ ఇప్పుడా? మొన్న ఎప్పుడు? నేను వెళ్ళి 2 వీక్స్ అవుతుంది. అదేలే, మళ్ళీ ఇప్పుడు ఎందుకో? నా ఫ్రెండ్ పెళ్ళి ఉంది వినయ్, అందుకోసమే. సరేలే కానీ ఒక్కదానివే వెళ్తావా వీడిని తీసుకొని? రేపు నేను ఉండను, నాకు ఆఫీస్లో కొంచెం లేట్ అవుతుంది. ఏమో చూడాలి, సంజనని అయినా లేక అన్నయ్యనైనా అడగాలి, వస్తారేమో మరి. వీడితో నేను ఒక్కదాన్నే వెళ్ళాలి అంటే నా వల్ల అవ్వదు, వీడు నన్ను షాపింగ్ చేసుకోనివ్వడు కూడా. ఇటు మీ అన్నయ్యని అటు సంజనని తీసుకు వెళ్ళొచ్చు కదా, కాస్త వాళ్ళిద్దరూ మాట్లాడుకోవడానికి కూడా టైం ఉంటుంది అన్నాడు వినయ్. హా, ఈ ఐడియా ఏదో బాగుంది, చూద్దాం రేపు మాట్లాడతా ఇద్దరితో, ఏమంటారో చూడాలి అని అంది సింధు. ఇంటికి వచ్చిన సంజన, ఎందుకు వీళ్ళకి అర్థం కావడం లేదు, నాకు అసలు పెళ్ళి చేసుకోవడమే ఇష్టం లేదు అంటుంటే వీళ్ళు ఇలా మాట్లాడుతున్నారు అని అనుకుంది. పొద్దున్నే లేచిన అర్జున్ బాల్కనీలోకి వచ్చి చుట్టూ చూస్తూ సడన్గా పక్కింట్లోకి చూసి షాక్ అయ్యాడు. అక్కడ మన టీచర్ గారు gold colour lehenga and blouse, దానికి మ్యాచింగ్ ఫుల్ వర్క్లో ఉన్న మెరూన్ కలర్ ఓనీ వేసుకొని, చేతులకి డ్రెస్ కలర్ బ్యాంగిల్స్, మెడలో ఒక చిన్న నెక్లెస్, నుదుటిన స్టోన్ స్టిక్కర్, దాని కింద కొంచెం కుంకుమ, తలకి టవల్ చుట్టుకొని తులసి చెట్టు దగ్గర దీపం పెట్టి దానికి ప్రదక్షిణలు చేస్తూ కనిపిస్తుంది అర్జున్కి. వామ్మో, ఇదేంటి రోజు రోజుకి నా గుండెను ఇలా పిండేస్తోంది అని తన గుండెను రబ్ చేసుకుంటూ ఉంటాడు అర్జున్. సంజన ప్రదక్షిణలు అయిపోయాక తులసికి దండం పెట్టుకొని లోపలికి వెళ్ళింది.
హా, ఇదేంటి ఇంత అందంగా తయారయ్యింది, ఎక్కడికైనా వెళ్తుందా అని. అయినా అందంగా తయారవడం ఏంటి, అది రెడీ అవ్వకపోయినా కత్తిలా ఉంటుంది అనుకో, కానీ ఈరోజు స్పెషల్ ఏమైనా ఉందా అని గబగబా రూమ్లోకి వెళ్ళి ఫ్రెష్ అవ్వడానికి వాష్రూమ్లోకి దూరాడు అర్జున్. త్వర త్వరగా ఫ్రెష్ అయ్యేసి బయటికి వచ్చి డ్రెస్ వేసుకొని అద్దంలో చూసుకుంటూ తన హెయిర్ సెట్ చేసుకొని కిందికి వెళ్ళాడు. హాల్లోనే ఉన్న వినయ్ అర్జున్ రావడం చూసి రారా టిఫిన్ చేద్దాం అన్నాడు. నాకంత టైం లేదు కానీ పక్కకు జరగరా అని వినయ్ని దాటుకొని ఫాస్ట్గా బయటికి వెళ్ళిపోతాడు అర్జున్. వీడేంది ఏదో కుక్కలు తరుముతున్నట్టు అలా పరిగెడుతున్నాడు అని అనుకున్నాడు వినయ్. ఓయ్ సింధు, మీ అన్నయ్య ఏంటే ఇంత పొద్దున్నే అలా పరిగెడుతున్నాడు అని అడిగాడు వినయ్ సింధుని. హా, పరిగెడుతున్నాడా అని సింధు బయటికి వచ్చి చూస్తుంది. అర్జున్ సంజన వాళ్ళ ఇంట్లోకి వెళ్ళడం చూసి అన్నయ్య సంజన వాళ్ళ ఇంటికి వెళ్ళాడు వినయ్ అని చెప్పింది. హో, ఇంత పొద్దున్నే ఎందుకో? మా అన్నయ్య వచ్చాక అడుగు, బాగా చెప్తాడు. ఏంటే వెటకారమా? అరే ఇప్పుడు నేనేమైనా అన్నానా? ఎందుకు వెళ్ళాడో అడుగు చెప్తాడు అనే కదా అన్నాను. మా అన్నయ్య ఏమైనా నాకు చెప్పి వెళ్ళాడా నేను నీకు చెప్పడానికి? దానికి వెటకారం అంటే నేనేం చేయాలి? నీకు మాటలు బాగా ఎక్కువయ్యాయి, అక్కడే ఉండే నీ సంగతి చెప్తాను అని సింధు వెంట పడ్డాడు వినయ్. ఓయ్ ఎక్కడికి? అక్కడే ఉండు, ఇక్కడికి వస్తే వాతలు పెడతాను అని అట్ల కాడ చూపిస్తుంది సింధు. ఏది పెట్టవే అని సింధుని పట్టుకొని తనకి చెక్కిలి గింతలు పెడతాడు వినయ్. అబ్బా ఇక చాలు వినయ్, ఆఫీస్కి లేట్ అవుతుంది, నీకు టిఫిన్ తీసుకొస్తా పదా అని వినయ్ని బయటికి పంపించింది. సరే త్వరగా రా అని వినయ్ వెళ్ళాడు. వినయ్ టిఫిన్ చేసేసి సింధుని హగ్ చేసుకొని నుదుటిన ముద్దు పెట్టుకొని అక్కినేని కూడా ముద్దు పెట్టి, బాయ్ సింధు, ఈరోజు నేను వచ్చేసరికి కాస్త లేట్ అవుతుంది, నువ్వు వాళ్ళని తీసుకొని షాపింగ్కి వెళ్ళు అని బాయ్ చెప్పి ఆఫీస్కి వెళ్ళిపోయాడు వినయ్. అలాగే వినయ్ అని వినయ్ కారు బయటికి వెళ్ళే వరకు చూసి అక్కినేని తీసుకొని లోపలికి వెళ్ళింది సింధు. అర్జున్ సంజన వాళ్ళ ఇంటికి వచ్చేసరికి సంజన వాళ్ళ అమ్మ నాన్న ఫోటో ముందు దీపం పెట్టి దండం పెడుతూ కనిపించింది. అది పూర్తవడంతో తలకి ఉన్న టవల్ తీసేసి తను తడి జుట్టును తుడుచుకుంటూ ఉంది.
అప్పుడే వెనక నుండి ఓయ్ అని పిలిచాడు అర్జున్. సంజన ఎవరా అని అలాగే వెనకకి చూసింది. ఏంటే ఇవాళ ఏదైనా స్పెషల్ ఉందా, ఇంత అందంగా రెడీ అయ్యావు అని అడిగాడు అర్జున్. మీకెందుకు అర్జున్ గారు? అరే నాకెందుకంటావేంటే, నువ్వు ఇంత అందంగా రెడీ అయ్యి నా ముందు తిరుగుతూ ఉంటే నాకు ఎలా ఉందో తెలుసా? ఈ డ్రెస్లో చాలా బాగున్నావే, ఎక్కడికైనా వెళ్తున్నావా? వెళ్తున్నాను, కానీ మీకు చెప్పను నేను. ఎందుకే ఇవాళ స్కూల్కి వెళ్ళడం లేదా? ఆహా వెళ్ళడం లేదు, నాకు కొంచెం పనుంది, అందుకే బయటికి వెళ్తున్నాను. సరే నేను కూడా రానా నీతో పాటు? వద్దు, నేను వెళ్ళగలను, మళ్ళీ మీరు నాకు ఏవేవో మాటలు చెప్పి నన్ను సతాయిస్తూ ఉంటారు. అబ్బా నేనేం మాట్లాడను, నీకు తోడుగా వస్తాను అంతే. నిజంగా ఏం మాట్లాడరు కదా? ఊహు మాట్లాడను. సరే కూర్చోండి, నేను వెళ్ళి రెడీ అయి వస్తాను, వచ్చాక వెళ్దాం. రెడీ అయ్యే ఉన్నావు కదే, మళ్ళీ ఇంకా ఏం రెడీ అవ్వడం? ఈ జుట్టు వేసుకోవడం వద్దా, ఇలాగే విరబోసుకొని దయ్యంలాగా రావాలా అని అంది సంజన. అరే నువ్వు ఎలా ఉన్నా కత్తిలా ఉంటావే, ఇవే కాస్త తగ్గించుకుంటే మంచిది. అరే కాంప్లిమెంట్ ఇస్తే తీసుకోవేంటే నువ్వు? ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel bad boy love stories. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.